గ్రహణ కాలంలో పాటించవలసిన నియమాలు. హిందూ సాంప్రదాయం గ్రహణ కాలంలో కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలని చెబుతోంది. సూతక కాలంలో గ్రహణం ముగిసే వరకు ఆహారం తీసుకోరు. ఆరోగ్యం సరిగ్గా లేని వారు ఆహారం తీసుకోకుండా ఉండలేకపోతే పాలు, పండ్ల రసం వంటివి తీసుకుంటారు. అలాగే గ్రహణానికి ముందు వండిన ఆహారంపై దర్భగడ్డి లేదా తులసి ఆకులు వేయడం వల్ల ఆహారం కలుషితం కాకుండా ఉంటుందని నమ్మకము. గ్రహణ సమయాల్లో శుభకార్యాలు, పూజలు, దేవాలయ దర్శనాలు చేరి సమయంలో వీలైనంత వరకు భగవన్నామ స్మరణ, ధ్యానం చేయడం మంచిది. గ్రహణ స్నానం అయిన తర్వాత ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకొని నిత్య పూజ చేసుకోవాలి. చంద్రగ్రహణం ముగిసిన తర్వాత దానాలకు విశేషమైన ఫలితం ఉంటుంది. ఈరోజు ముఖ్యంగా ఆ రోజు బట్టలు, ఆహారం, ధాన్యం, శక్తి మేర డబ్బు దానం చేయాలి. సమీపంలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ నియమాలను పాటించడం వల్ల గ్రహణం వలన ఎలాంటి దుష్ప్రభావాలు అనేది ఉండవని నమ్మకము. అలాగే గ్రహణ స్నానం చేసిన తర్వాత పితృదేవతల యొక్క ప్రీతి కోసం పిండ ప్రదానాలు చేయడం.